India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
Pan India star Prabhas హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన సలార్ భారీ అంచనాల మధ్య రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్స్ సినిమాపై అంతకంతకు హైప్ పెంచేశాయి. ఇంకా 2 రోజులే సమయం ఉండడంతో అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. సలార్ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ లో రికార్డులు నమోదు చేస్తుంది. అభిమానుల దాడికి ఏకంగా సర్వర్ సైతం క్లాష్ అయింది. ఆ రేంజ్ లో సలార్ మానియా మార్కెట్లో కనిపిస్తుంది. కేజీఎఫ్ ని మించి ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ వసూలు సాధిస్తుందని ట్రేడ్ సైతం అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా సలార్ గురించి ప్రశాంత్ నీల్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నీల్ మాట్లాడుతూ, సలార్ జర్నీ ఇప్పుడు మొదలైంది కాదు, కొన్నేళ్ల క్రితమే మొదలైంది. ఈ కథ సినిమాగా చేయాలని 15 ఏళ్ల క్రితమే ఆలోచన వచ్చింది. కానీ బడ్జెట్, సమయం ఇవన్నీ కావాలి. అప్పట్లో ఇవి సాధ్యమయ్యేది కాదని తెలిసి వదిలేశాను. ఆ తర్వాత ఉగ్రంతో దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చాను. కేజీఎఫ్ కోసం దాదాపు 8 ఏళ్లు పనిచేశా. కోవిడ్ సమయంలో prabhas కు సలార్ కథ చెప్పాను. ఆయన ఓకే అన్నారు. ఈ కథ ద్వారా తెరపై దేవా అనే పాత్ర చూపించాలనుకున్నా. అందుకోసం చాలా శ్రమించాను. Prabhas లో అమాయకత్వం నాకెంతో నచ్చుతుంది. దేవా పాత్రకి ఆయన సరిగ్గా సెట్ అవుతాడని అనిపించింది. ఈ కథ అనుకున్నప్పుడు 2 భాగాలుగా చేయాలనే ఉద్దేశం నాకు లేదు. కాకపోతే పాత్రలను చిత్రీకరిస్తున్నప్పుడు 2.5 గంటల్లో దీన్ని చెప్పడం కష్టం అనిపించింది. అందుకే 2 భాగాలుగా తీర్చిదిద్దాలని డిసైడ్ అయ్యి ముందుకెళ్లాను. నేను అనుకున్నట్లు తీయగలిగాను. మరి ఫలితం ఎలా ఉంటుందన్నది ప్రేక్షకులు నిర్ణయించాలి అని అన్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.